Hi friends, welcome to Maheswari Nandagiri channel. అమ్మా, ఈరోజు మాకు సండే కదా, హాలిడే స్కూల్కి ఏం చేస్తున్నావు?
ఎగ్గు పప్పు చేస్తున్నా cherry.
Wow, my favourite egg puff. Thanks మా.
వీడియో తీస్తున్నావా చెర్రీ?
ఆ.
అబ్బో, మా అబ్బాయి నాకు తెలియకుండా సైగా సడన్గా వీడియో తీస్తున్నాడండి. చెర్రీ చూపి వీడియో వాళ్ళకి ప్రాసెస్ ఎలానో చూపిద్దాం. చాలా ఈజీ అండి ఎగ్గు పప్పు. ముందుగా సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి 2 అండి, 2 తీసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పసుపు అండి, మసాలా హాఫ్ స్పూను, అంతే అండి. చాలా ఈజీ ప్రాసెస్. ఇదంతా బాగా వేగిన తర్వాత 2 మినిట్స్ దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలండి. టేస్ట్కు తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా నూనె వేసుకోవాలండి. నెయ్యి కూడా వేసుకోవచ్చు. నెయ్యి మా పిల్లలు తినరు, అందుకని నేను దాని బదులుగా నూనె వేసుకుంటాను. చపాతి పిండి కలుపుకున్నట్టు కలుపుకోవాలండి గట్టిగా. ఇలా అంత మెత్తగా పిసికి పెట్టుకోవాలండి, ముద్దలాగా పక్కన పెట్టేసుకుందాం దీన్ని. పిండి తీసుకొని చిన్న బౌల్లోకి నూనె వేసుకొని ఇలా కలుపుకోవాలండి. ఇలా అంతా కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఇలా పత్తలాగా రుద్దుకోవాలండి. ఒక 5 రుద్ది పక్కన పెట్టుకోవాలి. మైదా నూనె కలిపి పెట్టుకున్నాం కదా అండి, అదంతా చపాతీ మీద అంతా ఇలా రుద్ది పెట్టుకోవాలి. తర్వాత దీని మీద ఇంకో చపాతీ రోల్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలి. మళ్ళీ ఇలా మళ్ళీ రుద్దుకోవాలండి. అట్లా 5 రుద్ది పెట్టుకున్నాం కదా చపాతీలు, ఒకదాని మీద ఒకటి ఇలా వేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. ఇలాగా కట్ చేసుకోవాలండి. ఇలా వేసుకొని పెట్టుకొని తర్వాత గుడ్డును ఇలా పెట్టుకోవాలండి. దీన్ని ఇలా నాలుగు వైపులా ఇలా పెట్టుకోవాలి. అన్నీ ఇలా ఈ షేపులో వచ్చేలాగా అన్నీ మర్చి నాలుగు వైపులా ఇలా పెట్టుకోవాలండి. ఇంకా నూనెలో ఫ్రై చేసేద్దాం. నూనె వేడెక్కిందండి, ఇంకా నూనెలో వేసేసుకుందాం. ఇలా అన్నీ వేసుకోవాలి. చూడండి, అన్నీ ఇలా ఫ్రై అయినాక తీసేసుకోవాలి. మనము ఇలా ఈజీగా ప్రాసెస్ చాలా ఈజీ కదండి, చూసినారు కదా. ఇలా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఎగ్గు పప్పు రెడీ అయిపోయిందండి. తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. చూద్దాం. చూడండి, చాలా ఈజీ ప్రాసెస్. దీనికి మసాలా కూడా ఏం అవసరం లేదండి. ఇలా చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు. ఓకేనండి, బాయ్.